మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా లోకల్ బాడీ ఎలక్షన్, స్థానిక సంస్థ ఎన్నికల ఒక సన్నాహాలు నడుస్తూ ఉన్నాయి. మొన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ తర్వాత భారతీయ జనతా పార్టీ నాయకులతో, మా పదాధికారులు, మా ఎమ్మెల్యేలు, ఎంపీలతో, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్తో జూమ్ మీటింగ్ జరిగింది. అన్ని జిల్లా నాయకులకు కూడా, జిల్లా ప్రెసిడెంట్లకు కూడా సమావేశాలు పెట్టి అభ్యర్థుల్ని ఖరారు చేయమని చెప్పేసి కూడా ఈరోజు వారికి నిర్దేశం ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండింటికి కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓట్లు అడిగే అధికారం నైతికంగా లేదు వాళ్ళకి. మొత్తం స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ. కేంద్రం నుంచి రకరకాలైనటువంటి పేరు మీద వచ్చిన నిధుల్ని దారి మళ్లించి గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి లేకుండా చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో వారి సమయంలో అనేక మంది సర్పంచులు బాధపడి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ఈరోజు పన్నెండు వేల ఐదు వందల పై చిలుకు గ్రామ పంచాయతీలు ఉంటే ఏ గ్రామ పంచాయతీ కూడా మీరు అడగండి తాజా మాజీ సర్పంచ్ అని, వాళ్ళకు బిల్స్ రాకపోవడం, వాళ్ళు పడిన యాతన, వాళ్ళకు వచ్చిన కష్టాలు ఈరోజు వాళ్ళు చెప్తారు మీకు. కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి వాగ్దానాలతో ఈరోజు వచ్చారు. ముఖ్యంగా రైతులకు సంబంధించిన దాంట్లో రైతులకు పడే కష్టాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు చూసి మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పారు రైతు బంధువులు. మరి రైతు బంధువులు ఎక్కడ ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఆరు వేల రూపాయలు రెండు సంవత్సరాలు, మూడు నెలలు అయిపోయింది దాదాపు ఇరవై రెండు పైసలకు. కానీ దానికి ఇప్పటివరకు రైతు బంధు పదిహేను వేలలో కేవలం ఆరు వేలు మాత్రమే రావడం జరిగింది. కానీ అదే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద ముప్పై రెండు లక్షల రైతులకు ఈరోజు telangana లో ఆరు వేల రూపాయలతో వారికి ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు కూడా తప్పకుండా వాళ్ళ ఒక అకౌంట్లో పడతా ఉన్నది. ఈరోజు ఐదు రూపాయల ఐదు కిలోల బియ్యం ఏదో రూపాయికి ఏదో ఇస్తున్నారో దానికి సంబంధించినటువంటి యొక్క ధాన్యం కూడా ఈరోజు ప్రొక్యూర్మెంట్ మొత్తం కూడా ఎఫ్సిఏ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్న డెవలప్మెంట్ కార్యక్రమాలు అయితే ఉన్నాయో ఇంటింటికి నీరు కూడా ఏదైతుందో అది కేవలం రూరల్ వాటర్ మిషన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఈరోజు ప్రతిదీ కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే జరుగుతుంది. రోడ్లు కావచ్చు, అక్కడ శ్మశాన వాటికలు కావచ్చు, నర్సరీలు కావచ్చు, లేకపోతే ఇంటింటికి నీరు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక నిధులతోనే జరుగుతున్నాయి. కాబట్టి telangana గ్రామీణ ప్రాంతం ఈరోజు మళ్ళీ అభివృద్ధి మార్గంలో ఉండాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి ఏ మాట కూడా నిజాలు లేవు. ప్రజలకు వాగ్దానాలు చేసినాయి. ఒకడు మొత్తం దోపిడీ చేశారు ఒక పార్టీ, ఇంకోరు ఈ యొక్క ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ కేవలం అభివృద్ధి మాత్రమే, డెవలప్మెంట్ is our agenda. మేము డెవలప్మెంట్ మీద మీద మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు telanganaలో కూడా మా అంతిమ లక్ష్యం రెండు వేల ఇరవై ఎనిమిదిలో telanganaలో అధికారం రావటం, దానికి ముందుగా స్థానిక ఎన్నికల్లో కూడా నేను ప్రజలను కోరుతా ఉన్నాను, భారతీయ జనతా పార్టీని ఆదరించండి. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలకు నలభై వేల కోట్లతోని రైతులకు ఎరువులలో వాళ్ళకి సబ్సిడీ ఇస్తా ఉన్నారు. మొన్న పంపించినటువంటి యూరియా కూడా వీరి యొక్క పంపకాలు చేతగాక కృత్రిమైనటువంటి యొక్క కొరతని నిర్మాణం చేసినటువంటి ఒక ఈ మాట నేను కాదు, స్వయానా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. యూరియాకు షార్టేజ్ లేదు, మీరు అనవసరంగా ఆందోళన పడుతున్న వారే మాట చెప్పారు. మిస్ మేనేజ్మెంట్ జరిగింది అన్నారు. లక్ష మెట్రిక్ టన్ మొన్ననే రావడం జరిగింది రాష్ట్రానికి. ఈ మొత్తం మొట్టమొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది, ఖరీఫ్ సీజన్ అయ్యే లోపల telanganaకు రావాల్సిన యూరియా మొత్తం వస్తుంది, ఎక్కడ కూడా కొరత రాదు. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులు వారు ఆలోచించాలి, ఈరోజు మీకు న్యాయం చేసేది కేవలం మోదీ ప్రభుత్వం మాత్రమే ఈరోజు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ ఒక వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ దాకా మేము పోటీ చేస్తాం, ఎక్కువ శాతం గెలిచే ప్రయత్నం చేస్తాం. నేను telangana ప్రజలను కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాను. ఈరోజు పన్నెండు వేల ఆరు వందల ఏవైతే గ్రామ సర్పంచ్లు ఉన్నారో ఇక్కడ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మీరు గెలిపిస్తేనే కేంద్ర నిధులు నేరుగా మీకు వచ్చే ప్రయత్నం మేము చేస్తాం. మీకు ఫైనాన్స్ కమిషన్ ద్వారా రికమెండ్ చేసినటువంటి ఏదైతే స్థానిక సంస్థల్లో రావాల్సిన నిధులు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రయత్నం చేస్తుంది. ఈ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కేవలం అవినీతిలోనే వాళ్ళు మునిగున్నారు, కానీ అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళు ఆలోచించట్లేదు. ఈరోజు telangana బాగుపడాలంటే, telangana గ్రామాలు బాగుపడాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రత్యామ్నాయం అని చెప్పేసి కూడా మీ ద్వారా నేను telangana ప్రజలకు తెలియజేస్తున్నాను మిత్రులారా.